Karthika మాసంలో karthika pournami రోజు సోమవారం, ఏకాదశి, అమావాస్య రోజుల్లో ప్రతి ఒక్కరూ 365 ఒత్తులతో దీపారాధన చేస్తారు. కానీ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించే సందర్భంలో పొరపాట్లు జరగకుండా ఇలా కనుక వెలిగిస్తే ఆ దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని మీరు ఖచ్చితంగా పొందుతారు. అలా కాకుండా పొరపాట్లు చేస్తే వెలిగించిన ఫలితం ఉండదు. కార్తీక మాసంలో తప్పక వెలిగించేటటువంటి 365 ఒత్తుల దీపాన్ని ఎలా వెలిగించాలో, అలాగే వెలిగించాక ఏం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. 365 ఒత్తులను మీరు కొనటం కన్నా ఇంట్లో విభూతిని అంటుకుంటూ మీ ఇంట్లో ఉండే పతితో మీ చేతులతో చేసుకోవాలి. మీరు చేసే ఒత్తికి తెంచిన భాగం మరియు కొన ఉంటుంది. కొనను పైకి ఉంచి తెంచిన భాగాన్ని కింది ఉంచి వెలిగించాలి. అంతేగాని ఒత్తులను తలకిందులుగా వెలిగిస్తే ఫలితం ఉండదు. ఒకటికి రెండు సార్లు చూసి జాగ్రత్తగా గమనించి వెలిగించాలి. మీరు మీ ఇంట్లో తయారు చేసే ఒత్తులను 3 కట్టలుగా కట్టాలి. ఎలాగంటే 120 + 120 + 125గా 3 కట్టలు కట్టి ఈ 3 కట్టలను కలిపి ఒక కట్టగా చేయాలి. ఇప్పుడు 365 వత్తులు రెడీ అవుతాయి. ఇక ఈ 365 ఒత్తులను ఆవు నెయ్యిలో ముంచాలి. వెలిగించే ఒక గంట ముందు ఇలా నానబెట్టుకొని తీసే ముందు లైట్గా ఒత్తి తీయాలి. ఇక ఈ 365 ఒత్తుల దీపాన్ని వెలిగించటం కోసం పూజ చేసే సమయంలో అంటే మీ ఇంట్లో అయినా లేదా దేవాలయంలో అయినా అక్కడ అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. ఈ పద్మంపై పసుపు, కుంకుమ, అక్షతలతో అలంకరించుకొని దానిపై పసుపు వినాయకుణ్ణి తమలపాకుపై పెట్టాలి. ముందుగా పసుపు గణపతి ముందు దీపాన్ని హారతితో లేదా అగరబత్తితో వెలిగించాలి. దీపానికి కుంకుమ బొట్లు పెట్టి పువ్వులు కూడా పెట్టాలి. ముందుగా పసుపు వినాయకుణ్ణి ఆవాహన చేసి వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పసుపు, కుంకుమ, అక్షింతలతో చక్కగా పూజించాలి. ధూపం చూపించిన తరువాత దీపాన్ని కూడా చూపించి బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి తాంబూలం కూడా సమర్పించాలి. తరువాత కర్పూరహారతి ఇచ్చి మంత్రపుష్పం చెప్పుకొని అక్షంతలు, పూలు వినాయకుడిపై వేసి ఆత్మప్రదక్షిణ చేసి అక్షంతలను స్వామివారిపై వేసి వినాయకుడి దగ్గర ఉన్న అక్షంతలను మన తలపై వేసుకోవాలి. అలానే కుంకుమ బొట్టు కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా వినాయకుని పూజ చేసుకున్నాక 365 వత్తులు వెలిగించాలి. ఇప్పుడు ఈ 365 వత్తులను మట్టి ప్రమిదలో ఉంచి ప్రమిద కింద ఆకు లేదా ఇంకొక ప్రమిద ఉంచాలి. ప్రమిదకు అన్ని వైపులా కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక ఒక కర్పూరం బిళ్ళను 365 ఒత్తుల మీద పెట్టి అగరవత్తితో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించాలి. ఇలా దీపాన్ని వెలిగించే సందర్భంలో హరహర మహదేవ శంభో శంకర అని లేదా ఓం నమశివాయ అని స్వామి నామాన్ని జపించాలి.
ఇలా వెలుగుతూ ఉన్న 365 ఒత్తుల దీపాన్ని పసుపు, కుంకుమ, అక్షంతలతో అలానే పువ్వులతో చక్కగా పూజించాలి. అలానే 365 ఒత్తుల దీపానికి ధూపం చూపించాలి. ఈ వెలుగుతున్న 365 ఒత్తుల దీపానికి నైవేద్యంగా బెల్లం ముక్క సమర్పించాలి, లేదా చలివిడి, వడపప్పు, పానకం సమర్పించవచ్చు. అలానే కొబ్బరికాయను కొట్టి నైవేద్యంగా సమర్పించాలి. నైవేద్యం సమర్పించిన తరువాత చివరిగా కర్పూరహారతి వెలిగించి ఒత్తులకు చూపించాలి. ఈ ఒత్తులు వెలుగుతున్నంతసేపు కార్తీక పురాణం చదువుకుంటే చాలా మంచిది. లేదా ఓం నమశివాయ అంటూ ఆ పరమేశ్వరుణ్ణి ధ్యానం చేయాలి. ఈ విధంగా 365 వత్తులు ఆహుతి అయ్యే వరకు ఉండాలి. అంతేకాని మధ్యలో వెళ్ళిపోకూడదు. అలా మధ్యలో వెళ్ళిపోతే వెలిగించిన ఫలితం ఉండదు. అందుకే గుడిలో అయితే పూర్తిగా వెలిగిందాకా ఉండరని చాలామంది ఇంట్లో తులసికోట ముందు వెలిగిస్తారు. 365 వత్తుల దీపాన్ని మీ ఇంట్లో కూడా వెలిగించవచ్చు. ఇలా 365 వత్తులు ఆహుతి అయ్యాక ఈ భస్మంపై కొద్దిగా నీళ్లు చల్లి ఆ బూడిదను తీసుకువెళ్ళి మొక్క పాదులో వేయాలి, లేదా నీటిలో కలిపి ఆ నీటిని చెట్టు మొదట్లో పోయాలి. ఆ తరువాత దీపం వెలిగించిన దగ్గర నీటితో శుభ్రం చేయాలి. ఈ విధంగా 365 ఒత్తులను కార్తీక మాసంలో సోమవారాలు, ఏకాదశి రోజు, పౌర్ణమి రోజు, అమావాస్య రోజును కూడా వెలిగించవచ్చు. ఈ విధంగా 365 ఒత్తులను పొరపాట్లు చేయకుండా వెలిగించుకుంటే మీరు 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని పొందుతారు. karthika pournami రోజు వెలిగించే 365 ఒత్తుల దీపాన్ని ఏ రోజు వెలిగించాలి అంటే నవంబర్ 4వ తేదీ రాత్రి సమయంలోనా, లేక నవంబర్ 5వ తేదీ రాత్రి వెలిగించాలా? అలాగే నవంబర్ 5వ తేదీ ఏ సమయం వరకు 365 ఒత్తుల దీపం వెలిగించవచ్చు, పౌర్ణమి గడియలు ఏ సమయం వరకు ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా విన్నంతనే మహాపాపాలైనా పోయే 365 ఒత్తుల దీపం మహిమను తెలిపే పురాణ కథను విందాం. పూర్వం బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించినప్పుడు ఆయన కాలానికి ఒక నిర్దిష్టమైన రూపాన్ని, గమనాన్ని ఇచ్చాడు. సంవత్సరం ఆయన శరీరంలోని ఒక అంగమైతే దానిలోని 365 రోజులు ఆయన శరీరంలోని 365 నాడులుగా ఏర్పడ్డాయి. ప్రతిరోజు సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు మానవులు చేసే పుణ్య పాపకర్మల యొక్క శక్తి ఆయా రోజులకు సంబంధించిన నాడులలో నిక్షిప్తమయ్యేది. కానీ కలియుగం ప్రవేశించే సంధికాలంలో మానవులలో అధర్మం, అజ్ఞానం పెరిగిపోయి వారు చేసే పాపకర్మల యొక్క ప్రతికూల శక్తి ఆ 365 నాడులను కలుషితం చేయటం మొదలుపెట్టింది. దీనివల్ల కాలచక్రంలో ఒక భయంకరమైన దోషం ప్రవేశించింది.
దీనిని కాలమాలిన్యం అని పిలిచారు. ఈ కాలమాలిన్యం ప్రభావంతో లోకాలలో విపరీతమైన మార్పులు సంభవించాయి. ప్రతిరోజు తన సహజమైన శుభత్వాన్ని కోల్పోయి ఒక రకమైన జడత్వంతో, ప్రతికూల శక్తితో నిండిపోయింది. మానవులు ఏ పని ప్రారంభించినా అది నిర్విఘ్నంగా సాగేది కాదు. పండుగ రోజుల్లో కూడా ప్రజల మనసుల్లో ఆనందం, భక్తి బదులు ఆందోళన, అశాంతి నెలకొనేవి. కాలం కలుషితమవటంతో జీవుల ఆయుర్దాయం కూడా ప్రభావితమై అకాల మరణాలు, వింత వ్యాధులు పెరిగిపోయాయి. గడిచిపోయిన రోజులలోని మంచి చెడుల మధ్య తేడాను గ్రహించే విచక్షణాశక్తిని మానవులు కోల్పోయారు. వారు తమ తప్పుల నుండి పాఠాలు నేర్చుకోలేక అవే పాపాలను పదే పదే చేస్తూ కర్మబంధంలో మరింత చిక్కుకుపోయారు. ఈ భయంకరమైన కాలమాలిన్యాన్ని తమ దివ్యదృష్టితో గమనించిన సప్తర్షులు తల్లడిల్లిపోయారు. వారు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వద్దకు వెళ్ళి ఈ విపత్తు నుండి లోకాలను కాపాడమని ప్రార్థించారు. ఇక త్రిమూర్తులు సమావేశమై తీవ్రంగా ఆలోచించారు. కాలచక్రంలోని ప్రతి నాడి అంటే ప్రతిరోజు కలుషితమైంది. ఈ 365 నాడులను ఏకకాలంలో శుద్ధి చేయగలిగే ఒక మహాశక్తివంతమైన ప్రక్రియ అవసరం. ఆ ప్రక్రియ ఆచరించటానికి సంవత్సరంలో అత్యంత పవిత్రమైన దివ్యమైన రోజు మనం ఎంచుకోవాలి అని నిశ్చయించుకున్నారు. మహాశివుడు ఇలా పలికాడు: మాసాలలో నాకు అత్యంత ప్రీతిపాత్రమైన కార్తీక మాసం. ఈ మాసంలో నా తేజస్సు భూమికి అత్యంత దగ్గరగా ఉంటుంది అని పలికాడు. ఇక శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: తిథులలో నాకు అత్యంత ఇష్టమైనది పౌర్ణమి. ఆ రోజు చంద్రుడు పూర్ణకళలతో ప్రకాశించి అమృత కిరణాలు వర్షిస్తాడు అని చెప్పాడు. ఇక బ్రహ్మదేవుడు ఇలా అన్నాడు: ఈ karthika pournami నాడు శివకేశవుల శక్తులు ఏకమై భూమిపై ప్రసరిస్తాయి. ఆ రోజు ఈ కాలమాలిన్యాన్ని శుద్ధి చేయటానికి సరైన సమయం అన్నాడు. అప్పుడు త్రిమూర్తులు కలిసి ఒక మహాశుద్ధి ప్రక్రియను ఒక వ్రతంగా మానవాళికి అనుగ్రహించారు. ఆ వ్రతమే సంవత్సర దీపారాధన లేదా కాలశుద్ధి యజ్ఞం. అప్పుడు మహాశివుడు ఋషులతో ఇలా చెప్పాడు: ఈ పవిత్రమైన karthika pournami నాడు ఏ మానవుడైతే తన సంవత్సరంలోని 365 రోజుల పాపాలను అలానే దోషాలను ప్రక్షాళన చేసుకోవాలని సంకల్పించుకుంటాడు, వారు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఈరోజు సూర్యోదయానికి ముందే నదీ స్నానం చేసి ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం తరువాత శివాలయంలో కానీ, విష్ణు ఆలయంలో కానీ, లేదా తులసికోట వద్ద కానీ 365 ఒత్తులను సిద్ధం చేసుకోవాలి. ఈ 365 వత్తులు సంవత్సరంలోని 365 రోజులకు కలుషితమైన 365 కాలనాడులకు ప్రతీక. ఈ ఒత్తులన్నింటినీ కలిపి ఒకే వత్తిగా చెయ్యాలి. అంటే సంవత్సరమంతా వేరువేరుగా ఉన్న మా అందరి లక్ష్యం మా ఆత్మ ఒకటే అనే ఏకాత్మ భావానికి ప్రతీక. ఈ ఏకవత్తిని పవిత్రమైన ఆవు నెయ్యిలో తడపాలి. ఆవు నెయ్యి స్వచ్ఛతకు, జ్ఞానానికి, లక్ష్మీదేవి కరుణకు సంకేతం. ఈ దీపాన్ని ఏకహారతితో వెలిగించి ఆ జ్యోతిని ధ్యానిస్తూ, స్వామి, ఈ సంవత్సరంలో నేను తెలిసి చేసినవి, తెలియక చేసినవి, నా 365 రోజులను కలుషితం చేసిన సకల పాపాలను అలానే దోషాలను ఈ దీపపు అగ్నిలో దహించి నన్ను, నా కాలాన్ని శుద్ధి చెయ్యి అని ప్రార్థించాలి అని మహాశివుడు సప్తఋషులకు తెలియజేశారు. ఈ వ్రతమహిమను లోకానికి చాటి చెప్పటానికి ఒక కథ ప్రచారంలోకి వచ్చింది. పూర్వం ప్రతిష్టానపురంలో అనసూయ అనే ఒక ధర్మనిరతురాలైన బ్రాహ్మణ స్త్రీ ఉండేది. ఆమె భర్త తెలియక చేసిన ఒక మహాపాపం వల్ల భయంకరమైన కుష్ఠరోగంతో మరణించాడు. అతని పాప ప్రభావం ఆమెను, ఆమె కుటుంబాన్ని వెంటాడింది. వారి కుటుంబంలో వరుసగా అకాల మరణాలు, దరిద్రం, అశాంతి తాండవించాయి. అనసూయ తన కుటుంబానికి పట్టిన ఈ కర్మశాపానికి కారణం తెలియక దుఃఖిస్తుండగా ఒక సిద్ధపురుషుడు ఆమెకు కలలో కనిపించి ఈ కాలమాలిన్యం గురించి మరియు దాని నివారణకు 365 ఒత్తుల దీపారాధన గురించి ఉపదేశించాడు. ఆయన చెప్పినట్లే అనసూయ రాబోయే karthika pournami నాడు అత్యంత భక్తి శ్రద్ధలతో ఉపవాసం ఉండి శివాలయంలో 365 ఒత్తుల దీపాన్ని వెలిగించింది. ఆమె ఆ దీపం ముందు కన్నీళ్లతో, ఓ మహాదేవా, నా భర్త చేసిన పాపాలు, నా కుటుంబానికి పట్టిన ఈ శాపం, మా కాలాన్ని బంధించిన ఈ దోషం అన్నీ ఈ జ్యోతిలో లయమైపోవాలి అని ఆర్తితో ప్రార్థించింది. ఆమె ఆ దీపాన్ని వెలిగించిన క్షణంలో ఆ దీపపు జ్వాల ఒక దివ్యమైన కాంతిగా మారి ఆమె శరీరాన్ని, ఆమె ఇంటిని మరియు ఆమె పూర్వీకుల ఆత్మలను కూడా తాకింది. ఆ కాంతి వారి కర్మఖాతాలోని ప్రతిరోజుకు సంబంధించిన పాపపు నల్లటి మరకలను కాల్చివేసింది. ఆ రోజు నుండి అనసూయ కుటుంబానికి పట్టిన పీడ విరగడైంది. వారి ఇంట్లో తిరిగి సుఖశాంతులు, ఐశ్వర్యం వెల్లివిరిశాయి. ఆమె ఆయురారోగ్యాలతో, కీర్తి ప్రతిష్టలతో వృద్ధి చెందారు. karthika pournami నాడు మనం వెలిగించే 365 ఒత్తుల దీపం కేవలం ఒక ఆచారం కాదు, అది ఒక మహాయజ్ఞం. అది మన సంవత్సరం కాలాన్ని శుద్ధి చేసుకునే ఒక దివ్యమైన ప్రక్రియ.
ఆ 365 వత్తులు మన 365 రోజుల కర్మలకు సాక్షులు. ఆ ఒత్తులన్నీ ఏకవత్తిగా చేయటం మన ఆత్మ యొక్క ఏకాగ్రతకు చిహ్నం. ఆ ఆవు నెయ్యి భగవంతుని కరుణ, ఆ జ్యోతి మన పాపాలను దహించే జ్ఞానాగ్ని. ఈ ఒక్క దీపం వెలిగించటం ద్వారా మనం సంవత్సరంలోని ప్రతిరోజు ప్రతి క్షణం మనల్ని కాపాడుతూ మనకు శుభాలు కలగజేయమని త్రిమూర్తులను, కాలపురుషుణ్ణి ఏకకాలంలో ప్రార్థిస్తున్నాము అని అర్థం. ఇది మన గతాన్ని శుద్ధి చేసి వర్తమానాన్ని ప్రకాశవంతం చేసి భవిష్యత్తును బంగారుమయం చేసే ఒక అద్భుతమైన శక్తివంతమైన వ్రతం. ఈ కథను ఎవరైతే ఇప్పుడు విన్నారో మీ యొక్క సకల దోషాలు తొలగిపోయి మహాపాపాలైన పటాపంచలవుతాయి. ఇక మీ ఇంట్లో అన్ని శుభాలే కలుగుతాయి. అసలు ఈసారి karthika pournami గడియలు ఏ సమయం వరకు ఉన్నాయి? అలానే karthika pournami రోజే అందరూ 365 వత్తుల దీపాన్ని వెలిగిస్తారు. ఎంతో పవిత్రమైన karthika pournami ఘడియల్లో 365 వత్తుల దీపాన్ని వెలిగిస్తే మన ఇంట్లో 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితం కలుగుతుంది. మరి ఏ రోజు 365 వత్తుల దీపాన్ని వెలిగించాలి? దీనికి ఈ వీడియోలో సమయాలతో సహా పూర్తిగా వివరించటం జరుగుతుంది. అలాగే karthika pournami గడియల్లో ఎన్నో పూజలు, నోములు, వ్రతాలు కూడా చేసుకుంటారు. ఎవరైతే karthika pournami గడియల్లో పూజలు చేస్తారో, 365 వత్తుల దీపాన్ని వెలిగిస్తారు, ఆ ఇంట్లో సాక్షాత్తు ఆ శివపార్వతులు, లక్ష్మీనారాయణులు కొలువై ఉంటారు. ఆ ఇల్లు ఎప్పుడూ నిత్యం సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటుంది. కాబట్టి 365 వత్తుల దీపాన్ని ఏ రోజు ఏ సమయంలోపు వెలిగిస్తే కోటి జన్మల పుణ్యమో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. karthika pournami రోజు రాత్రి పౌర్ణమి గడియలకు ఎంతో విశేషం ఉంటుంది. ఆ రోజు రాత్రి పున్నమి చంద్రుని వెన్నెల్లో అమృతం ఉంటుంది. అలా ఉన్న సమయంలో మనం ఏం చేసినా కోటి జన్మల పుణ్యం వస్తుంది. ఇలా రాత్రి సమయంలో పౌర్ణమి గడియలు ఉన్న రోజే ఈ ప్రకృతిలో కూడా నిద్రాణమై ఉన్న కొన్ని శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఆ శక్తులను మనం పొందాలంటే ఆ రోజు పౌర్ణమి గడియల్లో శివారాధన తప్పక చేయాలి. పున్నమి చంద్రుడు ఉన్న సమయంలో వెన్నెల్లో గడపాలి. మన శరీరానికి వెన్నెల తగిలేలా చూసుకోవాలి. అలా చేస్తే అందులోని అమృతతత్వం మన శరీరంలోకి ప్రవేశిస్తుంది. మరి ఇంతటి విశేషమైన రాత్రి పౌర్ణమి గడియలు ఏ రోజు ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎప్పుడైనా సరే karthika pournami అంటే ఆ రోజు రాత్రి పౌర్ణమి గడియలు ఉండాలి.
అలానే కృత్తికా నక్షత్రం కూడా ఉండాలి. ఇలా కార్తీక పౌర్ణమి మరియు కృత్తికా నక్షత్రం కలిసిన అద్భుత సమయాన్ని కార్తీక పౌర్ణమిగా మన పురాణాలు చెప్తున్నాయి. మరి ఈసారి కృత్తికా నక్షత్రం మరియు పౌర్ణమి గడియలు ఏ రోజో ఆ సమయమేంటో చూద్దాం. ఇది తెలియాలంటే ముందుగా మనకు ఈసారి కార్తీక పౌర్ణమి తిథి గురించి తెలియాలి. ఎంతో మహిమాన్వితమైన కార్తీక పౌర్ణమి తిథి ప్రారంభం వచ్చి ఈ సంవత్సరం అంటే నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 నుండి నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 వరకు కార్తీక పౌర్ణమి ఘడియలు ఉన్నాయి. అలాగే ఈసారి కృత్తికా నక్షత్రం వచ్చి 6వ తేదీ ఉదయం 6:34 నుండి 7వ తేదీ తెల్లవారుజామున 3:28 AM వరకు ఉంది. కాబట్టి ఈసారి కృత్తికా నక్షత్రం మరియు పౌర్ణమి ఘడియలు భిన్నమైన రోజుల్లో వచ్చాయి. అంటే పౌర్ణమి ఘడియలు అయిపోయిన మరుసటి రోజు ఉదయం కృత్తికా నక్షత్రం ఉంది. ఇది అందరూ గమనించాల్సిన విషయం. చాలామంది కార్తీక పౌర్ణమిని కృత్తికా నక్షత్రాన్ని ఆధారంగా చేసుకుంటారు. మన పురాణాల ప్రకారం కృత్తికా నక్షత్రంతో కూడిన పౌర్ణమి అనేది ఈసారి రాలేదు. కాబట్టి మనం పౌర్ణమి తిథిని కానీ లేదా కృత్తికా నక్షత్రాన్ని ఆధారంగా కానీ జరుపుకోవచ్చు. కానీ మనం కార్తీక పౌర్ణమి అంటే నిండు పౌర్ణమి రోజు ఆచరిస్తాం కాబట్టి మనం పౌర్ణమి తిథి ఆధారంగా ఈసారి చేసుకుంటే సరిపోతుంది. కానీ కొంతమంది నక్షత్రాన్ని ప్రామాణికంగా చేసుకుని జరుపుకుంటామంటారు. అది వాళ్ళ ఇష్టం. కానీ మనం ఈరోజు కార్తీక పౌర్ణమి గడియల ఆధారంగా జరుపుకునే రోజు ఏ రోజో దాని గురించి తెలుసుకుందాం. కాబట్టి ఈసారి మనం కార్తీక పౌర్ణమి గడియలు చూస్తే నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 ప్రారంభమవుతుంది. అలానే రాత్రి మొత్తం పౌర్ణమి ఉంటుంది. కాబట్టి 365 ఒత్తుల దీపాన్ని వెలిగించేవారు నవంబర్ 4వ తేదీ రాత్రి 10:36 నుండి రాత్రంతా ఏ సమయంలోనైనా వెలిగించుకోవచ్చు. కానీ నవంబర్ 5వ తేదీ సూర్యోదయంతో కలిసి పౌర్ణమి ఉంటుంది. కావున ఇలా జరుపుకుంటే మీకు అద్భుతంగా 100% ఫలితం కలుగుతుంది. మేము జరుపుకునే విధానం ప్రకారం నవంబర్ 5వ తేదీ ఈరోజు యథావిధిగా ఉదయం తులారాశిలో బ్రహ్మముహూర్తంలో స్నానం చేసి ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తరువాత చంద్రోదయం అయ్యాక మళ్ళీ పూజ చేసుకొని 365 వత్తుల దీపాన్ని గుడిలో లేదా ఇంట్లో 365 వత్తుల దీపాన్ని పౌర్ణమి ఘడియల్లో వెలిగించుకోవచ్చు.
అన్ని సమయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. karthika pournami రోజు నదీ స్నానం చేస్తే అత్యంత పుణ్యఫలం వస్తుంది. అలానే ఈరోజు సముద్ర స్నానం కూడా చేస్తారు. మీరు ఇంట్లో ఉండి కూడా సముద్ర స్నాన ఫలితం కలగాలంటే ఇలా చేయవచ్చు. మీరు ఇంట్లో స్నానం చేస్తూనే సముద్ర స్నానం karthika pournami స్నాన ఫలితం కలగాలంటే మీరు స్నానం చేసే ముందు చిటికెడు గల్లుప్పును అంటే సముద్రపు ఉప్పును నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఈ స్నానం మీరు నవంబర్ 5వ తేదీ ఉదయం చేయటం చాలా మంచిది. ఈ రోజు చేస్తేనే karthika pournami స్నాన ఫలితం 100% కలుగుతుంది. ఈరోజు సూర్యుడు తులారాశిలో ఉండగా అనగా తెల్లవారుజామున మీరు karthika pournami స్నానం చేయాలి. ఎందుకు తులారాశి సమయంలో karthika pournami స్నానం చేయాలంటే ఈ సమయంలో నీటిలో గంగాదేవి మరియు అగ్నిదేవుడు ఉంటారు. అలానే సమస్త తీర్థదేవతలు కూడా ఆ సమయంలో నీటిలో ఉంటారు. ఆ సమయంలో స్నానం చేస్తేనే గంగాదేవి, అగ్నిదేవుడు, సమస్త తీర్థదేవతలు మనం తెలిసి తెలియక చేసిన పాపాలన్నింటినీ పోగొడతారు. అందుకే తులారాశి సమయంలో స్నానం చేయాలి. ఇక మీకు సమయాలు తెలియాలి అంటే ఈరోజు అంటే నవంబర్ 5వ తేదీ సూర్యోదయం బ్రహ్మ ముహూర్తం, తులారాశి సమయం, చంద్రోదయ సమయం మరియు పౌర్ణమి గడియలు ముగిసే సమయం తెలిస్తే ఇప్పుడు మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఈరోజు అనగా నవంబర్ 5వ తేదీ తెల్లవారుజామున మీరు లేచి అంటే మనకు బ్రహ్మముహూర్తం స్నానం చేయాల్సిన తులారాశి సమయం తెలియాలి. ఈరోజు బ్రహ్మముహూర్త సమయం వచ్చి తెల్లవారుజామున 4:26 నుండి తెల్లవారుజామున 5:16 వరకు ఉంటుంది. ఇక ఈరోజు బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకొని స్నానం మాత్రం ఇంట్లో చేసేటప్పుడు చిటికెడు గల్లుప్పు వేసుకొని తులారాశిలో చేయాలి. అంటే మనకు తులారాశి సమయం తెలియాలి. ఈరోజు తులారాశి సమయం వచ్చి తెల్లవారుజామున 4:50 నుండి ఉదయం 6:59 వరకు తులారాశి ఉంటుంది. ఈ సమయంలోనే సమస్త తీర్థదేవతలు, గంగాదేవి, అగ్నిదేవుడు నీటిలో కొలువై ఉండి స్నానం చేసిన ప్రతి ఒక్కరి పాపాలను పోగొడతారు. మీరు కనుక తులారాశి సమయం దాటాక చేశారంటే సమస్త తీర్థదేవతలు వారి వారి స్థానాలకు వెళ్ళిపోతారు. అది కేవలం karthika pournami స్నానం మాత్రమే అవుతుంది. 100% karthika pournami స్నానం కలగాలంటే ఈ సమయంలో చేస్తే చాలా మంచిది.
ఇక ఈరోజు సూర్యోదయ సమయం వచ్చి ఉదయం 6:06 అవుతుంది. ఇక స్నానం చేసి పూజ చేసుకొని చేయగలిగిన వారు, శక్తి ఉన్నవారు ఉపవాసం ఉండాలి. ఉపవాసం ఉన్నా కూడా వండని పదార్థాలు తినవచ్చు. అంటే పచ్చిపాలు, పండ్లు, నిమ్మరసం ఇలాంటివి తీసుకుంటూ ఉండాలి. కానీ వండిన పదార్థాలు తినకూడదు. అలానే గుడికి వెళ్తే మాత్రం వండిన పులిహోర లాంటివి ప్రసాదంగా పెడతారు. ఉపవాసం ఉన్నా కూడా పలహారం తీసుకోవచ్చు. ఎందుకంటే పలహారంలో శివుని శక్తి ఉంటుంది. దాన్ని మీరు వద్దు అని అనకూడదు. ఇక ఉపవాసం ఉన్న సమయంలో భక్తి పాటలు, శివుని పాటలు, పురాణ కథలు వినాలి. కార్తీక పురాణం పఠనం చేస్తే చాలా మంచిది. ఇక ఉపవాసం ఉన్నాక సాయంత్రం నక్షత్ర దర్శనం తరువాత అంటే చంద్రోదయ సమయం వచ్చి సాయంత్రం 5:18 అవుతుంది. ఈ సమయంలో మళ్ళీ పూజ చేసుకొని పౌర్ణమి గడియలలోపు అంటే ఈరోజు సాయంత్రం 6:48 లోపు 365 ఒత్తుల దీపాన్ని వెలిగించి ఇక ఆ తరువాత మీరు ఆహారం తీసుకోవచ్చు. ఇక్కడ అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే కార్తీక పౌర్ణమి ఘడియలు వెళ్ళిపోకముందే 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే 100% ఫలితం కలుగుతుంది. ఈ సమయం తరువాత వెలిగిస్తే ఫలితం ఉంటుంది. కానీ అద్భుత ఫలితం కలగాలంటే సాయంత్రం 6:48 లోపు వెలిగించటానికి అందరూ ప్రయత్నించండి. మనం నిత్యం పనుల్లో ప్రతిరోజు దీపారాధన చేయటం కుదరకపోవచ్చు. అందుకే ఈ కార్తీక పౌర్ణమి రోజు ఇలా 365 వత్తులు వెలిగించి 365 రోజులు దీపాన్ని వెలిగించిన ఫలితాన్ని అందరూ పొందుతారు. మీకు ఇలా సంవత్సరం మొత్తం దీపారాధన వెలిగించిన ఫలితం రావాలంటే మాత్రం ఖచ్చితంగా ఈ నవంబర్ 5వ తేదీ సాయంత్రం 6:48 లోపు వెలిగించాలి. పున్నమి కాంతి ఒంటికి తగిలితే సమస్త దోషాలు మన ఒంట్లో నుండి పోతాయి. మన ఒంట్లో ఉన్న నరదిష్టి మొత్తం పోతుంది. అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అలానే ఈ అద్భుత పౌర్ణమి గడియల్లో బకెట్లో నీళ్లు ఉంచి గంట తరువాత ఆ నీటితో ఎవరైతే స్నానం చేస్తారో వారి ఒంట్లోకి అమృతం వస్తుందని పురాణ వచనం. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు రాత్రి పౌర్ణమి ఘడియల్లో పున్నమి కాంతుల్లో అమృతం ప్రసరిస్తుంది. దాన్ని కేవలం నీరు మాత్రమే ఎక్కువగా గ్రహిస్తుంది. అలా ఈ పున్నమి కాంతిలో నీరు ఉంచి దాంతో స్నానం ఎవరైతే చేస్తారో వారి ఒంట్లోకి అమృతం ప్రవేశించి తెలియని దైవిక శక్తి వారి ఒంట్లోకి ప్రవేశించి ఎంతో ఆరోగ్యాన్ని మీకు కలిగిస్తుందని పురాణ గ్రంథాలు చెప్తున్నాయి. ఇలా మన పూర్వీకులు పల్లెటూర్లలో కార్తీక పౌర్ణమి రోజు అందరూ స్నానం చేసి ఎన్నో అద్భుత ఫలితాలు పొందారు. ఇక వ్రతాలు, నోములు, సత్యనారాయణ స్వామి వ్రతం, నీటిలో దీపాలు వదలటం, చంద్రారాధన, తులసికోట పూజ, లలితా సహస్రనామాలు పారాయణం చేయటం. పౌర్ణమి గడియల్లో నవంబర్ 5వ తేదీనే జరుపుకోవాలి.